చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, మనం చరిత్రలో చూస్తే ఎంతోమంది రాజులు, చక్రవర్తులు నియంతలుగా వారు మారి అనేక మంది క్రీస్తుకు, దేవుని యొక్క ఆ యొక్క వాక్యానికి విరోధంగా లేచినట్లుగా మనం చూస్తాం కదండి. బైబిల్లో కూడా అనేక మంది మరి క్రీస్తును నమ్ముకున్న వారిని హింసించినట్లుగా, మరి ముఖ్యంగా క్రీస్తును విశ్వసించి క్రీస్తును వెంబడిస్తున్న వారిని బహుగా హింసించి చంపించినట్లుగా మనం చరిత్రలో చూస్తాం. అదేవిధంగా అడాల్ఫ్ హిట్లర్, మరి ఆయన అనేక మంది యూదుల మరణానికి కూడా కారణమయ్యాడు. బహుశా మన చరిత్రలో చూస్తే ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మన యొక్క వాక్యాంశముగా క్రీస్తు విరోధి అనే అంశాన్ని నేను తీసుకుంటున్నానండి. ఏంటండి క్రీస్తు విరోధి? ఆ క్రీస్తు విరోధి అనేవాని గురించి బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడింది, వాడు ఎలాంటి స్వభావం కలిగి ఉంటాడు, వాడు మానవులపై వాడు ఏ రకంగా అధికారాన్ని వాడు పొందుకుంటాడు, ఏ రకమైనటువంటి ఆ యొక్క ముద్రలు వాడు కలిగి ఉన్నాడు అనే విషయాలన్నింటినీ కూడా ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన యొక్క అంశం ఏంటండి? క్రీస్తు విరోధి. ముందుగా ఒక వాక్యం మనం చదువుకుందాం. మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 18వ వాక్యాన్ని నేను చదువుతున్నానండి. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి గదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము. Children, it is the last hour, and as you have heard that Antichrist is coming. So how many Antichrist have come? Therefore we know that it is the last hour. So చదవబడినటువంటి ఈ యొక్క వాక్య భాగంలో మరి స్పష్టంగా రాయబడింది, ఇది కడవరి గడియ, అంటే this is the last hour. అంటే మనం చివరికి వచ్చేసాం, మనం ఆఖరి గడియకి మనం వచ్చేసాము. కాబట్టి క్రీస్తు విరోధి వస్తున్నాడు. So now many Antichrist have come.
ఇప్పటికే ఎంతోమంది క్రీస్తు విరోధులు ఆల్రెడీ వచ్చారు, ఇంకా క్రీస్తు విరోధి రాబోతున్నాడు. కాబట్టి మనమందరము మరి జాగ్రత్త కలిగి మనం ఉండాలి, ఇది కడవరి గడియ అని మనం గ్రహించాలి అని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. నిజమేనండి, క్రీస్తు విరోధి రాబోతున్నాడు ఈ భూమి మీదకి. ఆ క్రీస్తు విరోధి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే, అదే మొదటి యోహాను 2వ అధ్యాయము 22వ వాక్యంలో ఆ క్రీస్తు విరోధి యొక్క స్వభావాన్ని గురించి మనం చూడొచ్చు. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధీకుడు? తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఈ క్రీస్తు విరోధికి ఉన్నటువంటి ఆ యొక్క మొట్టమొదటి స్వభావం ఏంటో తెలుసా అండి? వాడు క్రీస్తును ఎంత మాత్రము ఒప్పుకోడు. క్రీస్తును అదే విధముగా తండ్రిని వాడు పూర్తిగా వ్యతిరేకిస్తాడు. మరి క్రీస్తు కాడని చెప్పుచు తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని వాడే ఈ యొక్క క్రీస్తు విరోధి అని ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడిందండి. మరి ఈరోజు ఈ మరి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటల్లో మనం బహుశ్రద్ధగా మనం ధ్యానించుకోవాలండి. ఈ క్రీస్తు విరోధి వస్తున్నాడు. ఈ క్రీస్తు విరోధి క్రీస్తును తండ్రిని బహుగా వ్యతిరేకిస్తున్నాడు, ఒప్పుకోవట్లేదు. అదేవిధంగా మనం మరొక వాక్యం మనం చూస్తే మరి వీనికి ఒక సంఖ్య కూడా వాడు కలిగి ఉన్నాడంటండి. Revelation chapter 13 verse 18, ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 18వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, బుద్ధి గలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుష్యుని సంఖ్యయే, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము కలదు. ఏమండి, ఇక్కడ మృగము అని అంటే వాణ్ణే సూచిస్తుందండి. ఆ మృగం ఎవరో కాదు, క్రీస్తు విరోధిగా రాబోతున్నటువంటి వాడు. మరి వాడి యొక్క సంఖ్య మనం లెక్కింపవచ్చని, ఆ సంఖ్య 666 అని ఇందులో జ్ఞానం ఉన్నదని ఇక్కడ వాక్యంలో రాయబడింది. ఏమండి, ఏంటండి ఈ ముద్ర? ఈ ముద్రకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? అనేక మంది ఈ ముద్రను కలిగి ఉంటారని, ఈ ముద్రను కంపల్సరీగా వేయించుకుంటారని చెప్పి కూడా మరి మనం చూస్తాం. ఎందుకండి అందులో అంత ఇంపార్టెన్స్ ఏముంది అని అంటే, మరి ఆ వాక్యం మనం చదువుకుందామండి. అదే 13వ అధ్యాయము 15 నుంచి 17 వరకు మనం చదువుకున్నట్లయితే, మరి అదే 13వ అధ్యాయము 15 to 17 అండి.
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడు,
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును,
ఆ మృగము యొక్క ప్రతిమకు
ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇవ్వబడెను.
నమస్కారము చేయని వాటిని హతము చేయునట్లు, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి
ఏమండి, ఏ అధికారాలు ఆ మృగం కలిగి ఉందండి? ఇప్పుడే మనం చదువుకున్నాం కదా, ఆ యొక్క మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని చంపుటకును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము కలదు. ఇంకా కాగా
కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ, అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను, దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారం లేకుండునట్లు అది వారిని బలవంతము చేయుచున్నది.
కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవ్వనికి అధికారము లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ఏమండి, ఎక్కడెక్కడండి? మరి ఆ యొక్క కుడి చేత మీద కానీ, ఇంకా నొసటి ఎందు కానీ ఆ యొక్క మృగం యొక్కయు మృగం యొక్క సంఖ్య, ఆ యొక్క సంఖ్యను మరి ముద్ర వేయింపబడాలి అని అది అందరినీ బలవంతము చేయుచున్నది. ఆ ముద్ర ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే క్రయ విక్రయాలు చేయడానికి అర్హులు అనేటువంటి ఆ యొక్క తీవ్రమైనటువంటి ఆ యొక్క ఆంక్షలు పెడుతూ ఆ ముద్రను ధరించాలని చెప్పి ఆ యొక్క క్రీస్తు విరోధి ఆ మృగము మరి రాబోయే రోజుల్లో అది బలవంతం చేస్తుందంటండి. మరి ఈ యొక్క క్రీస్తు విరోధి త్వరలో రాబోతున్నాడు. వాడు క్రీస్తును బహుగా మరి వ్యతిరేకిస్తున్నాడు. అదేవిధంగా వాడు గొప్ప అధికారము కలిగి కూడా వాడు వస్తాడని కూడా మనం బైబిల్లో చూస్తామండి. మరి మరొక వాక్యం కూడా మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయము మొదటి రెండు వాక్యాల్లో ఆ మృగాన్ని గురించి, అది ఏ విధంగా అధికారం పొందుకుంటుంది అనే విషయాల గురించి కూడా మనం చూడొచ్చండి. ఆ వాక్యం మనం చదువుకుందాం. మరియు 10 కొమ్ములను 7 తలలను గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను.
10 కొమ్ములను 7 తలలను కల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట దాని కొమ్ముల మీద 10 కిరీటములు, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లు ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను.
నేను చూచిన మృగము చిరుతపులిని పోలి ఉండెను.
దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది.
దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది.
దానికి ఆ ఘటసర్పము తన బలమును తన
దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను.
గొప్ప అధికారమును ఇచ్చెను.
ఏమండి, రాబోతున్నటువంటి ఆ యొక్క మృగము, ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ యొక్క మృగము క్రీస్తు విరోధి అంటండి. అది 10 కొమ్ములు కలిగి 7 తలలు కలిగినదై. అంటే ఏమండి, ఇక్కడ సందేహం వస్తుంది, 10 కొమ్ములు 7 తలలు, నిజంగా 10 కొమ్ములు 7 తలలు వస్తాయి అని అంటే దాని అర్థం అది కాదండి. అది వాని యొక్క బలాన్ని, వాని యొక్క అధికారాన్ని సూచిస్తుంది. ఇక్కడ ఆ ఘట సర్పము ఏదైతే ఈ మృగం వస్తుందో ఆ మృగానికి బలాన్ని, సింహాసనాన్ని, అధికారాన్ని ఇస్తుంది అని ఇక్కడ వాక్యంలో రాయబడింది కదా. ఘట సర్పం అంటే ఎవరండి? అపవాది. ఈ అపవాది ఎవరండి? అపవాది అంటే ఈ యొక్క లోకం, ఈ యొక్క లోకాధికారి. ఈ లోకాధికారి రాబోతున్నటువంటి ఆ యొక్క మృగానికి వాడు అధికారాన్ని ఇస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు, సింహాసనాన్ని కూడా వాడికి ఇస్తున్నాడు. అంటే ఈ లోకం క్రీస్తు విరోధి యొక్క చేతుల్లోకి వెళ్ళిపోబోతుంది, వాడి తంత్రాలకి లోనైపోతుంది, వాడు చూపించేటువంటి ఆ యొక్క ఆశలకు లొంగిపోతుంది అని ఇక్కడ వాక్యంలో మనం అర్థం చేసుకోవచ్చు. అంతే కదండి. అనేక మంది వాడి చేతుల్లోకి వెళ్ళిపోతున్నారు, వారు వేయించుకోమన్న ముద్రను వేయించుకుంటున్నాడు అని అంటే అందరినీ వారు లోపరుచుకోబోతున్నాడు అనే సత్యాన్ని కూడా మనం తెలుసుకోవాలి. బైబిల్లో స్పష్టంగా రాయబడిందండి. ముఖ్యంగా మరి 3 పాపాలు మానవునిపై అధికారం చేస్తున్నట్లుగా, మరి మానవుణ్ణి అంటి పీడిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఏంటండి అవి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం కదండి. ప్రధానంగా అంటే ఈ మనిషి యొక్క ఆశలు, కోరికలు, వాడి హృదయంలో పుట్టేటువంటి ఆ యొక్క పాపపు ఈచ్ఛలు అన్నిటినీ మనం అన్నిటినీ కలిపి చిన్నగా చెప్పాలంటే ఇదేనండి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. మరి ఈ ఘట సర్పము, ఈ మృగము, ఈ క్రీస్తు విరోధి ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్నే వాడు లక్ష్యంగా చేసుకుని అనేక మంది మీద వాడు తంత్రాలు పన్నే ప్రయత్నం చేస్తాడండి. శరీరాశ, శరీరం సుఖాన్ని కోరుకుంటుంది కదండి. మరి ఆ సుఖాన్ని ఎప్పుడైతే ఒకడు ఆఫర్ చేస్తాడో ఆటోమేటిక్గా ఆ శరీరాశకు అనేక మంది లోనైపోతూ ఉంటారు. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఆ యొక్క టెక్నాలజీ అవనివ్వండి, మనం చూస్తున్నటువంటి ఆ యొక్క అధునాతనమైనటువంటి ఆ యొక్క నాలెడ్జ్ కానీ, ఆ యొక్క విజ్డమ్ కానీ, టెక్నాలజీ కానీ ఏ స్థాయికి వెళ్ళిపోతుందంటే, మరి మనిషి అలా నించుంటే చాలు ఆ మనిషికి అన్నీ చేసేసే విధంగా అంతా ఆటోమేటెడ్ అయిపోయింది. ఆటోమేటెడ్ కార్స్ కానీ, ఆటోమేటెడ్ బైక్స్ కానీ, ఆటోమేటెడ్ హోమ్ కానీ, ఇలాగా అన్నీ కూడా ఆటోమేటెడ్ అయిపోతున్నాయి. మరి ఆ యొక్క శరీరాశను ఇంకా ఇంకా ప్రోత్సహిస్తూ మరి ఆ యొక్క శరీరాశలో పడిపోయే విధంగా అనేక విధాలుగా లోకం ముందుకెళ్తుంది కదండి. మరి నేత్రాశ, మరి ఆ యొక్క నేత్రాశలోని కూడా మనిషి మరింతగా వెళ్ళిపోతున్నాడండి. ఈరోజు కల్పనా కథలకు ఉన్నటువంటి డిమాండు వాస్తవాలకి లేదు. అవునా కదా చెప్పండి? కల్పనా కథల వైపు, ఆ యొక్క అబద్ధాల వైపు, అసత్యాల వైపు మనిషి పరిగెడుతున్నాడే తప్ప సత్యం వైపు పరిగెట్టేవారు, సత్యాన్ని వెంబడించే వారి సంఖ్య తగ్గిపోతుందండి. ఈ శరీరాశ, నేత్రాశ, మూడోది జీవపు డంబం, ఫాల్స్ ప్రెస్టేజ్. ఒక చిన్న సామెత ఉంటుంది కదండి, బయట పల్లకి మోత, ఇంట్లో ఈగల మోత. ఇంట్లో ఈగలు తోలుకుంటూ ఉంటాడు కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం పల్లకి మీద తిరిగినట్లుగా వాడు ప్రవర్తిస్తూ ఉంటాడండి. ఈ రోజుల్లో కూడా అనేక మంది ఆ విధంగానే ఉంటున్నారు. మనం ఏ విధంగా ఉన్నామో, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనే మనం క్రీస్తుని మహిమపరిచే వరంగా ఉండాలండి. అంతే తప్ప పై మెరుగులు మనం కలిగి దేన్నో దాచే ప్రయత్నం మనం చేయకూడదు. మరి అలా చేయడం మరి దేవునికి విరోధమైన కార్యం అవుతుందండి. కాబట్టి మనం మనల్ని దేవుడు మరి ఎక్కడుంచినప్పటికీ, మనల్ని దేవుడు హెచ్చించినా హెచ్చించకపోయినా, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితిలోనే మనం క్రీస్తును మహిమపరిచే వారంగా మనం ఉండాలి. దేవునికి లోబడి జీవించే వారంగా ఉండాలని కూడా మరి మనం వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలండి. ఇంకా బైబిల్లో కొంతమంది దేవుని యొక్క భక్తులు వారు కొన్ని దర్శనాలు కూడా వారు కలిగి ఉన్నారండి. అంటే ఆ యొక్క మృగాన్ని గురించినటువంటి దర్శనాలు కూడా వారు కలిగి ఉన్నారు. అందులో మరి భక్తుడైనటువంటి దానియేలుకు కలిగిన దర్శనాన్ని కూడా మనం ఒక్కసారి క్లుప్తంగా మనం చూస్తే, దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో, అంటే మొత్తం మనం చదవక్కర్లేదు కానీ అది ఎక్కడ ఉన్నది, అది ఏం చెబుతుంది అనేది మనం చూద్దామండి. దానియేలు గ్రంథం 7వ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకున్నట్లయితే,
బబులోను రాజు బెల్షస్సరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనములు కలిగెను.
మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనములు కలిగెను.
అతడు తన పడక మీద పరుండి ఒక కలని, ఆ కల సంగతిని సంక్షేపముగా వివరించి వ్రాసెను.
సంక్షేపముగా వివరించి రాసెను.
దానియేలు వివరించి చెప్పినదేమనగా, రాత్రి యందు దర్శనములు కలిగినప్పుడు నేను తేరి చూచుచుండగా ఆకాశపు నలుదిక్కుల నుండి సముద్రము మీద గాలి విసురుట నాకు కనబడెను.
దానియేలు వివరించి చెప్పినదేమనగా, రాత్రి యందు దర్శనములు కలిగినప్పుడు నేను తేర్చూచుచుండగా ఆకాశపు నలుదిక్కుల నుండి సముద్రము మీది గాలి విసురుట నాకు కనబడెను.
అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు
అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను.
మహాసముద్రములో నుండి పైకి, ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై
ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. అందులో మొదటిది సింహమును పోలినది, కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను.
సింహము గాని దానికి
చాలండి. ఇలా ఆయనకి వచ్చినటువంటి ఆ యొక్క దర్శనాన్ని గురించి ఆయన వివరిస్తున్నాడంటండి. అందులో మొదటిది సింహము వంటిదైనప్పటికీ దానికి పక్షిరాజు వంటి ఆ యొక్క రెక్కలు ఉన్నాయని, ఆ యొక్క రెండవ జంతువు ఎలుగుబంటి వంటిది పోలి ఉన్నదని, మరి ఇంకా మనం చూస్తే అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి యొక్క జంతువును ఆయన చూసినట్లుగా, మరి ఏమండి
దాని వీపున పక్షి రెక్కల వంటి నాలుగు రెక్కలుండెను.
పక్షి రెక్కల వంటి నాలుగు రెక్కలుండెను,
దానికి నాలుగు తలలుండెను. దానికి ఆధిపత్యం ఇయ్యబడెను.
ఆధిపత్యం ఇయ్యబడెను. ఏమండి, ఈ విధంగా ఆయా జంతువులు అవి ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ యొక్క దానియేలు గ్రంథంలో ఆ యొక్క దర్శనమందు ఆయన చూసినట్లుగా, అవి ఎలాంటి అధికారాన్ని అవి కలిగి ఉన్నవి, అవి ఎలాంటి శక్తిని బలాన్ని అవి కలిగి ఉన్నవి, అవి మానవులపై ఏ రీతిగా అవి అధికారాన్ని చలాయించబోతున్నాయి అనే విషయాల గురించి ఈ యొక్క గ్రంథమందు ఈ యొక్క అధ్యాయంలో మరి ఆ యొక్క దానియేలు కలిగినటువంటి దర్శనంలో మనం చదువుకుంటూ వెళ్తే మనకు అర్థమవుతుందండి. మరి ఇలాంటి పోలికలతోనే ఇందాక మనం చదువుకున్నాం ప్రకటన గ్రంథంలో కూడా ఆ యొక్క 10 కొమ్ములు, ఆ యొక్క 7 కిరీటములు ఈ రీతిగా వారు ఎక్స్ప్లెయిన్ చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అంటే రాబోతున్నటువంటి ఆ యొక్క క్రీస్తు విరోధి వాడు బలముతో రాబోతున్నాడు, శక్తితో రాబోతున్నాడు, అధికారంతో వాడు రాబోతున్నాడు అండి. కాబట్టి మరి క్రీస్తును నమ్ముకున్న వారు, మరి దేవుని వాక్యాన్ని వెంబడించేవారు మరింత జాగ్రత్త కలిగి వారు జీవించాలని, రాబోయే రోజుల్లో we are going to be మనం రాబోయే రోజుల్లో ఒక యుద్ధానికి మనం సిద్ధం అవ్వాలని కూడా మనం తెలుసుకోవాలి. ఈ సత్యాలన్నింటినీ కూడా ఈరోజు మనకి దేవుడు బయలుపరుస్తున్నాడండి. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, కేవలము క్రీస్తుని ఎరుగని వారిని మాత్రమే కాదు వాడు మోసం చేసేది, క్రీస్తుని ఎరిగిన వారిని సైతము, క్రీస్తుని అంగీకరించిన వారిని అనేకుల్ని వాడు మోసపుచ్చుతాడని కూడా వాక్యమందు రాయబడిందండి. ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము మొదటి వాక్యం మనం చూసినట్లయితే 1 Timothy chapter 4 verse 1. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఏమండి, రాబోయే రోజుల్లోనంటండి ఈ కడవరి దినాల్లో మరి కొందరు అబద్ధీకుల వేషధారణ వలన ఎవరైతే ఆ యొక్క గొర్రె చర్మము కప్పుకున్నటువంటి తోడేల వంటి వారు ఉన్నారో ఆ యొక్క అబద్ధీకుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి ఆ యొక్క విశ్వాసమందు వారు తొలగిపోయి భ్రష్టులవుతారని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఇవి అవిశ్వాసుల గురించి కాదు రాయబడింది, విశ్వాసులను గురించే. క్రీస్తుని అంగీకరించిన వారే అనేకులు తొలగిపోయే, దారి తప్పే, జారిపోయే ప్రమాదం ఉందని కూడా మరి దేవుడు వాక్యం ద్వారా చెప్తున్నాడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 5వ వాక్యంలో కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తుని చెప్పి పలువురిని మోసపరచెదరు. అనేక మంది నా పేరట వస్తారు, నేనే క్రీస్తును, ఆ యొక్క నాదే రెండవ రాకడని ఇంకా అనేక అబద్ధాలు మీతో చెప్తారు, అనేక మందిని వారు మోసపుచ్చుతారు. కాబట్టి జాగ్రత్త, ఎవ్వరును మిమ్మల్ని మోసపుచ్చకుండానట్లు, ఎవ్వరు మిమ్మల్ని మోసం చేయకుండానట్లు మీరు మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి కూడా దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాడండి. ఎందుకంటే ఈ రోజుల్లో మోసగాళ్ళు ఎక్కువైపోయారు, అబద్ధికులు ఎక్కువైపోయారు, అసత్యాలు పలికే వారి సంఖ్య ఎక్కువైపోయింది. యథార్థంగా జీవించాలని మరి మనం ఆశపడుతున్నప్పటికీ కూడా అనేక మంది యథార్థవంతుల్ని యథార్థంగా బ్రతకనివ్వని పరిస్థితుల్లో ఈరోజు సమాజంలో మనం జీవిస్తున్నాం కదండి. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని మనం కలిగి మనం జీవించాలి. మరి దేవునికి సాక్షులుగా ఈ యొక్క మోసపుచ్చు లోకంలో రాబోయేటువంటి ఆ యొక్క క్రీస్తు విరోధి వారు మరి ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు, లేకపోతే రాబోయే ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా దేవుని వాక్యమందు మనం నిలిచి ఉందాం. క్రీస్తు కొరకు మన నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దామండి. మరొక వాక్యం మనం చదువుకుని నా ఈ మాటలు నేను ముగిస్తాను. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3 and 4 verses మనం చదువుకుందాం. Second Thessalonians chapter 2 verse 3 and 4.
మేము భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలు పడితేనే గాని ఆ దినము రాదు.
మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
ఆ దినము ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును, దానినంతటినీ
ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటినీ ఎదిరించుచు దానికంతటికీ పైగా
ఎదిరించు, దానికంతటి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొను,
వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవ్వడును మిమ్మును మోసపరచనీయకుడి.
తాను దేవుడినని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును కనుక ఏ విధముగానైనా ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
ఏమండి, స్పష్టంగా మరి బైబిల్ గ్రంథంలో రాయబడింది, వాడికి వాడే నేనే దేవుణ్ణి అని చెప్పి మరి వాడికి వాడే తానే దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక వాడికి వాడే వెళ్ళి దేవుని ఆలయంలో కూర్చుంటాడంట, నేనే దేవుడని ప్రకటించుకుంటాడంట.
కాబట్టి రాబోయే దినాల్లో వీటన్నిటినీ మరి మన యొక్క కళ్ళతో మనం చూస్తామో లేదో తెలియదు కానీ మనము జాగ్రత్త కలిగి ఉండాలి. మన తరాల వారికి, రాబోయే తరాల వారికి కూడా ఈ యొక్క మాటలను, ఈ యొక్క హెచ్చరిక మాటలను మనం బోధించాలి. మరి ఆ యొక్క క్రీస్తు విరోధిని గూర్చినటువంటి సంగతులను కూడా మనం జాగ్రత్తగా తెలుసుకుని ఉండాలి. కాబట్టి ఎవ్వరును మరి మోసపోకండి అని, ఎవ్వరు మిమ్మల్ని మోసపుచ్చకుండా మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి దేవుడు మరొక్కసారి హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మరి అనుదినము ధ్యానిస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, గొర్రె చర్మము కప్పుకున్నటువంటి ఆ యొక్క తోడేళ్ల విషయమై మనం జాగ్రత్తగా జీవించాలని మరి మరొక్కసారి దేవుని నామం పేరిట నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నానండి. ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి. అవును తండ్రి, మేము కడవరి కాలములో ఉన్నాం, మేము ఆఖరి గడియలో ఉన్నాము అని మీ వాక్యం సెలవిస్తుంది నాయన. కాబట్టి మేము మరింత అప్రమత్తంగా, మరింత జాగ్రత్త కలిగి నాయన మిమ్మల్ని వెంబడించడానికి సహాయం అనుగ్రహించండి. అనేక మంది దురద చెవులు గలవారే ఆ యొక్క కల్పనా కథల వైపు, ఈ యొక్క లోకం వైపు వారు తిరిగిపోతుండగా నాయన, మరి అలా మేము జీవింపక నాయన మీ కొరకు నమ్మకముగా జీవించుటకు, మీ కొరకు తండ్రి మీ యొక్క వాక్యానికి లోబడి మేము జీవించేటువంటి జీవితాన్ని కలిగి నాయన ఆఖరి వరకు మీ సాక్షులుగా బ్రతుకున్నట్లును మా అందరికీ నీ సహాయం అనుగ్రహించవలసిందిగా, మరి ఇక్కడ వాక్యం వింటున్న వారిని, ఆన్లైన్ ద్వారా వాక్యం వింటున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, అందరినీ మీ యొక్క కంచె కాపుదలలో మీరు సంరక్షించవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.